ఏం చేస్తున్నావు నాన్న? వంట చేస్తున్నావా?
ఇట్లా కూర్చో.
మంచి కూర్చో. నీకే ఏం కూర చేస్తున్నావు?
కొంచెం కూర అమ్మా, కొంచెం కూర కూర.
పెట్టు, ఇక ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు నాన్నకి పెట్టు. నీవే ఎప్పుడు తెచ్చుకున్నావు నువ్వు? ఎవరు ఇప్పించిండ్రు నీకమ్మా? ఎవరు ఇప్పించిండ్రు? ఏ తాత? ఏడున్నాడు తాత? పండు
చాయ్ అమ్మ, చాయ్ తాత చాయ్.
నాని కొంచెం చాయ్ అంటే పోయి ఈ నానికి చాయ్ చాయ్ పోచి నానికి ఇయ్యి. ఇంకే నానికి. నీకు ఎవరి పని నువ్వు నీకు నువ్వు? నక్షత్ర ఏం చేస్తున్నావు?
చాయ్ అమ్మ, అమ్మ ఒక గ్లాస్ చాయ్ అవ్వా, ఒక గ్లాస్ చాయ్.
ఈ నానికి చాయ్ పోయి
ఎంతమ్మా చాయ్? ఎంతమ్మా?
చూపి ఎంతనో చెప్పు.
అమ్మ ఈ చాయ్ ఇక ఇక్కడ చూడు. తాగు మళ్ళీ
నిక్కి హాయ్ చెప్పు. నిక్కి
చాయ్. ఇక చాయ్ అమ్మ. ఫోన్ వచ్చింది నీకు, మాట్లాడు మాట్లాడు మాట్లాడుకుంటా.
తాత ఫోన్ చేసిండు మాట్లాడు.
హలో
నిక్కి నక్షత్ర, నక్షత్ర బయట నిక్కి అంటున్నారు ఎవరు అడుగు.
ఫోన్ వచ్చింది, మాట్లాడు. హలో చాయ్ ఎంతమ్మా?
మాట్లాడు.
చాయ్ ఒక చాయ్ చాయ్.
హలో అను ఫోన్ తీసుకో
హలో ఫోన్ తీసుకో.
నిక్కి.